ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ముగ్గురు ఐపీఎస్ అధికారులపై సస్పెన్షన్ వేటు వేసింది. ఐపీఎస్ అధికారులు క్రాంతి రాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్నే సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు ముంబై నటి కాదంబరి జత్వానీని అరెస్ట్ చేసి ఇబ్బందులు గురి చేశారని ఆరోపణలతో పాటు పలు అభియోగాలు పేర్కొన్నారు. ఇప్పటికే నటి కాదంబరి జత్వానీ వ్యవహారానికి సంబంధించిన ఏసీపీ హనుమంతరావు, ఇబ్రహీంపట్నం సిఐను డీజీపీ ద్వారకా తిరుమలరావు సస్పెండ్ చేశారు. గత కొద్ది రోజులుగా కాదంబరి జత్వానీ వ్యవహారంపై ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది సంగతి తెలిసిందే. అయితే కాదంబరి జత్వానీ వ్యవహారానికి సంబంధించిన ఐపీఎస్ అధికారులపైనే తీవ్ర ఆరోపణలు రావడంతో డీజీపీ ద్వారకా తిరుమలరావు విచారణ ఆదేశించారు. అదేవిధంగా విజయవాడ పోలీస్ కమిషనర్ శేఖర్ బాబు ఇందుకు సంబంధించిన పలు ఫైల్ను పరిశీలించి వివరాలను సేకరించి నివేదికను డీజీపీకి అందజేశారు. ఈ నివేదిక ఆధారంగానే ముగ్గురు ఐపీఎస్ అధికారులను క్రాంతి రాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్నెలపై ప్రభుత్వం వేటు వేసింది. ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ల ఫైల్పై సీఎం చంద్రబాబు సంతకం చేసి ముగ్గురు ఐపీఎస్ అధికారుల సస్పెన్స్కు సంబంధించిన ప్రభుత్వం జీవో నెంబర్లు 1590, 1591, 1592ను విడుదల చేసింది. అదేవిధంగా తప్పుడు కేసులుతో కుటుంబ సహా ఇబ్బందులు గురి చేశారని జత్వానీ చెబుతుంది. ఇందుకు సంబంధించిన కాదంబరి జత్వానీ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసింది. గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఆంజనేయులు, విజయవాడ సిపిగా ఉన్న క్రాంతి రాణా టాటా, డీజీపీ డిఐజీ విశాల్ గున్నే, కొంతమంది కుక్కల విద్యాసాగర్ పేర్లను ఆమె ఫిర్యాదులో పేర్కొంది. వీరంతా చట్టవిరుద్ధంగా ప్రవర్తించారని ఆరోపించారు. తనను, తల్లిదండ్రులను ముంబైలో అరెస్ట్ చేసి ఏపీకి తరలించారని, దీని వెనక పెద్ద కుట్ర ఉందని ఆరోపణ వ్యక్తం చేశారు. కస్టడీలోకి తీసుకొని తమపై దురుసుగా ప్రవర్తించారని, బెదిరింపులకి పాల్పడ్డారని అన్నారు. ఏ తప్పు చేయకపోయినా తన కుటుంబాన్ని జైల్లో ఉండాల్సి వచ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది.